ఈరోజు చాలా బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక మంచి ప్లేస్లోకి తీసుకెళ్తున్నాను. ఇది మన రోజ్ గార్డెన్. రోజ్ గార్డెన్ ఎందుకంటున్నామంటే ఇక్కడ మొత్తం గులాబీ తోట వేసారు. స్టార్టింగ్లో గులాబీ పూలు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. తర్వాత ఉండగా మామిడి చెట్లు, పనస చెట్లు, అన్ని రకాలు కొత్త రకాల మామిడి చెట్లు అన్నీ తెచ్చి వేసారన్నమాట. ఇందులో మియాజాకి ఉంటుంది, బ్లాక్ మామిడి ఉంటుంది, మ్యాంగోస్ రకాలన్నమాట. ఇప్పుడు నేను అక్కడ తీసుకెళ్ళబోతున్నాను మిమ్మల్ని, ఎందుకంటే స్వీట్ లెమన్ కోయడానికి. Sweet lemon last time video పెట్టినప్పుడు అరవై వేల మంది చూశారు. ఈసారి వన్ ల్యాక్ దాటిపోవాలని అనుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోలు ఒక్కసారి కూడా వన్ ల్యాక్ అవ్వలేదు. ఇదిగో అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇవన్నీ దాటుకొని అటు సైడ్ గేట్ ఉంది, ఆ గేట్లోంచి తీసుకెళ్తాను. ఓకే, నాతో పాటు మీరు రండి. ఈరోజు స్వీట్ లెమన్ కాయలు కోసుకుందాం. ఈ ఫెన్సింగ్ ఆవులు వెళ్ళిపోకుండా అలా కట్టారన్నమాట. ఈ మొక్కలు కొరక్కోకన్నా ఆ చుట్టూ తిరిగి అక్కడ గేట్ ఉంది, ఆ గేట్లోంచి మనం వెళ్ళాలి. రండి వెళ్దాం. ఇక్కడైతే ఆల్ టైమ్ మ్యాంగో కూడా ఉన్నాయి. అన్నీ ఆల్ టైమ్ మ్యాంగో కాదు, ఒకటే ఒకటో రెండో ఉంటాయి. మిగతాయి కూడా ఒక ఆరో ఏడో మామిడి చెట్లు పూతలు వచ్చే చూడండి. పూత వస్తుంది, పింజలు వస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి, అంతా అవుతుంది. కొంచెం పెరిగాయి అన్న టైంలో పగిలిపోయి పడిపోతున్నాయి అన్నమాట. ముగ్గే వరకు ఉండట్లేదు. అది పళ్ళు ఎలా ఉంటాయో చూద్దామంటే ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ మొక్కకి చాలా పోతుంది. అలాగే ఒక రెండు మూడు చెట్లకైతే ఉంది. వెళ్దాం రండి వాటి దగ్గరికి కూడా. ఇక్కడ మొత్తం అంతా గులాబీలు వేసారు స్టార్టింగ్లో. ఇక్కడ ఆవుల తాలూకు ఆవు పెంట వేసేవారన్నమాట పూర్వం. ఇక్కడ కోడి పిల్లలు ఆవు పిల్లలు ఆ బురదలో దిగిపోతున్నాయని చెప్పి ఇది ఇక్కడ మార్చేసి ఇంకో చోట పెట్టారు ఆవు పెంటకి. ఈ ప్లేస్లో లెవెల్ చేసేసి ఇలాగా మన దగ్గర లేని కొత్త రకాల మామిడిలు అన్నీ తెచ్చి వేసారన్నమాట. ఈ పళ్ళు పండాక మీకు పేర్లు చెప్తాను అన్నాను కదా, నాలుగైదు కాయలే పళ్ళు పళ్ళు ముగ్గే నాలుగైదు చెట్లవే, మిగతా ఇంకా రాలేదు. అట్లా పేర్లు డైరీలో రాశారన్నమాట, మనకు గుర్తుండదు కాబట్టి అవి చూసి చెప్పాలి. ఇదైతే గంధం చెట్టు, చాలా వేశారు, ఒక ఇరవై ముప్పై వేసారు, ఒకటే బతికింది. ఇంకా చుట్టూ రౌండప్ ఇలా చేస్తున్నాం చూడండి. పనస చెట్లు కూడా ఉన్నాయి. లాస్ట్ టైం కాసింది పనస చెట్టు, ఇప్పుడు ఇంక ఈ సంవత్సరం ఇంకా బాగా కాస్తుందేమో అనుకుంటున్నాను. చిన్న మొక్కే కానీ చాలా తీయగా ఉందన్నమాట ఈ రకం. మళ్ళీ కొత్తగా ఒక నాలుగైదు రకాల పనస అయితే వేసారు. కొత్త రకాలు సేకరించేయడం అంటే రాజుగారికి చాలా ఇష్టం. చూసారుగా, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను స్వీట్ నిమ్మకాయలు కోయడానికి వచ్చాను. స్వీట్ లెమన్ చూడండి ఎంత బాగున్నాయో. మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. కాకపోతే ఈ కట్ చేశారు, కట్ చేసి గెత్తం వేసి వాటర్ పెట్టారు, మళ్ళీ ఫుల్ కాసాయి. ఎండ ఎక్కువగా ఉంది, నాకు ఫోను విపరీతం వేడెక్కిపోయిపోతుంది, అందుకని కట్ చేసి నేను మళ్ళీ వీడియో తీసాక మీకు చూపిస్తాను. కాకపోతే లాస్ట్ టైము ఇక్కడ కోసినప్పుడు వీడియో తీసినప్పుడు అరవై వేల మంది చూశారు. ఈసారి కూడా చూస్తారని ఆశిస్తున్నాను. అరవై వేలు కాదు, వన్ ల్యాక్ చూడాలి. ఎంత సరదాగా ఉందో చూడండి. నేను మళ్ళీ ఇక్కడ మా లైన్ మూడు చెట్లు ఉన్నాయి. ఈ మూడు చెట్ల కాయలు కోసేసాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే చాలా ఎండగా ఉందన్నమాట. మార్నింగ్ రావడానికి అవ్వదు, ఈవినింగ్ కూడా అవ్వదు. ఎందుకంటే మనం ఇప్పుడు ప్లేస్ చూపించాను, వచ్చి ప్లేస్లో ఆవులు కడతారన్నమాట. అట్లా దాటుకొని రావాలి. కానీ ఎండప్పుడు ఎందుకో మరి అందరి ఫోన్లు ఎలా అవుతున్నాయో నా ఫోన్ ఎలా అవుతుందో తెలియదు, కానీ అగ్గిలా కాలిపోద్ది అన్నమాట. ఒక్క రెండు మూడు నిమిషాలు వీడియో తీసేసరికి వేడెక్కిపోయి ఆగిపోతుంది. కొత్త ఫోన్ కొనుక్కునే దాకా ఇది కొత్తదే, మరి ఎందుకు అలాగ అవుతుందో చూడండి. గుత్తులు గుత్తులు. ఇదే మనకి ఏ బత్తాయిలో ఏ కమలాలో లేకపోతే ఇంకేవైనా ఇలా కాసుంటే ఎంత బాగున్నో. ఈ సాయిల్ చాలా మంచిది మాట. నేను అదే రాజుగారిని అడిగాను అనమాట, ఈ ప్లేస్ నాకు ఇచ్చేయండి, మామిడి మొక్కలు వేయకండి, అన్ని పళ్ళ రకాలు వేసుకుంటాను అని అంటే, నువ్వు మేబీ చేస్తే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేయగలవు, తర్వాత ఫ్యూచర్ ఏంటి, మామిడి చెట్లు అయితే ఇంకా లైఫ్ అంతా ఉంటాయి కదా అని అని కొత్త రకాలు కొన్ని మన దగ్గర లేని రకాలు వేసుకుందాం అని చెప్పి కొత్త రకాలు తెచ్చి వేసేసారు. కానీ నాకు పళ్ళ చెట్లు వేసుకోవాలని కోరిక అయితే ఉండిపోయింది. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది, బత్తాయిలు వేద్దాం అనుకుంటున్నాను, బత్తాయి కమలా వేద్దాం అనుకుంటున్నాను. వాటికి పెద్దగా ప్లేస్ ఏం అక్కర్లేదు కదా, అందుకని. ఇంక ఇవి చూసాక నాకు అలా అనిపించింది. మరి చూడండి గుర్తు, ఆహా ఏం కలర్ అసలు, ఏం అందం, ఏం టేస్ట్. తిని చూసాను, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో. తినేవాళ్ళు కొంచెం నలుగురు ఐదుగురు ఉంటే ఎన్ని కాయలు వేస్ట్ అవ్వకుండా తినేయచ్చు. కానీ మాకు కూడా వేస్ట్ అవ్వట్లేదు, అలా అంటే రాలిపోవట్లేదు, అలా ఉంటున్నాయి ఎక్కువ రోజులు. కొంచెం కొంచెం ఎవరైనా వచ్చినప్పుడు కోసుకుంటున్నారు అనమాట. నేను అటు వెళ్ళిన వెళ్ళడానికి వీలైనప్పుడల్లా వెళ్ళి కోసి తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు మనకి వారం రోజుల నుంచి హెల్త్ బాగాలేదు కదా, వెళ్ళలేదు చాలా రోజుల నుంచి. జ్వరం అయితే తగ్గిపోయింది కానీ ఆయాసం అయితే వస్తుంది. ఒంట్లో బాగాలేనప్పుడు వీడియోలు ఎలా చేస్తున్నారు అని అనుకుంటున్నారు చాలామంది. కానీ నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను, నాకైతే నిజంగా కళ్ళు తిరిగి పడిపోవడం, నీరసం, కాళ్ళు పీకులు, తలనొప్పి అన్నీ ఉన్నాయి, ఆయాసం కూడా వస్తుంది. కానీ ఇరవై రోజులు ఉంటుందని ఇరవై రోజులకు మందులు ఇచ్చారు. నాకు అలా పడుకొని ఉంటూ ఉండబుద్ధి వేయట్లేదు, అందుకనే వీడియోలు చేసుకుంటున్నాను. ఇది రీజన్ మీకు దొరికింది అనుకుంటా. చాలామందికి డౌట్ ఉండిపోయింది, అంటే అందరూ కాదు, ఎవరో కొంతమంది అంటే మామూలుగా అనుకుంటున్నారు అన్నమాట, తెలిసింది. అందుకే వీడియో ద్వారా చెప్తే అందరికీ తెలుస్తుంది కదా అని ఇలా చెప్తున్నాను. అందరూ ఫీల్ అవ్వకండి, మిగతా వాళ్ళందరూ నన్ను అభిమానించే వాళ్ళే చాలామంది ఎక్కువ ఉంటారు, ఓకేనా? అంటే చెప్తున్నాను అనమాట ప్రాబ్లం. ఈ జ్వరాలకి చాలా ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. నాకైతే రెండు రోజులే వచ్చింది జ్వరం, కానీ ఎఫెక్ట్ మాత్రం చాలా రోజులు ఉంది. మేబీ నేను అన్నీ కొయ్యలేనేమో, ఎండ ఎక్కువగా ఉంది, అది కూడా చాలా ఎక్కువ కాయలు ఉన్నాయి.
వీళ్ళని తినమంటే తినటం లేదు, కానీ పచ్చడి పెట్టమని స్వీట్ చేయమని ఎవరో చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు మనకి. ఈసారి కొంచెం ఆ ప్రయత్నం కూడా చేద్దాం. ఎంత బాగున్నాయో చూసారు కదా తోటలో చెట్లు. ఇది కుండీలో చెట్టు. నేలలో వేసిన దానికి కుండీలో వేసిన దానికి ఎంత తేడా గమనించండి. అందుకని ఇది చూపిస్తున్నాను. అన్నీ ఒకసారి తెచ్చినవే. నేను ఇక్కడ దగ్గరలో ఉంటుందని నేను ఒకటి కుండీలో వేసుకున్నాను, మిగతా నేలలో వేసారన్నమాట. చూడండి ఇది ఎంత బుజ్జిగా ఇంతే ఉండిపోయింది, కానీ చెట్టు నిండా కాస్తుంది అన్నమాట. అవి అయితే పెద్ద చెట్లు అయిపోతున్నాయి. నేను ఒక విదేశీ ఛానల్లో చూశాను, చాలా పెద్ద చెట్లు అవుతున్నాయి అవి. కానీ నేలలో వేసాం కదా, అంతా పెద్ద చెట్లు అవుతాయి, కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కానీ బా ఎంత అందంగా ఉన్నాయో, చాలా ముచ్చటేస్తుంది చూడడానికి. ఇది పాపం బుజ్జిదే కానీ చెట్టు చెట్టు నిండా బోల్డ్ కాయలు కాస్తున్నాయి, కానీ కొయ్యట్లేదు, అందంగా ఉంటుందని అలా వదిలేసాను అనమాట. చూస్తున్నారా ఈ చెట్టు, బుజ్జి చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయో. అసలు సమ్మర్లో కంటే చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. పాపం మొక్కలు ఇబ్బంది పడుతున్నాయి. అప్పుడప్పుడు వర్షాలు పడినా కూడా ఇబ్బంది పడుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అందుకే ఈ చెట్టుకాయలు కొయ్యకంటా ఉంచాలి అని అనుకుంటున్నాను. కష్టపడి కోసి తెచ్చాను, చాలా ఎండగా ఉంది. చూసారా, ఇలాంటి బకెట్తో పది బకెట్లు కాయలు అవుతాయి అన్నీ కోస్తే. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. కమలాలు బత్తాయిలు ఇలా కాస్తే ఎంత బాగున్నావు కదా. కానీ గొప్ప సరదాగా ఉంది నాకు. మార్నింగ్ ఈ టైం వరకు ఆ పని అవ్వదు, మార్నింగ్ కోయడానికి అవ్వదు. ఈవినింగ్ ఏమో ఈవినింగ్ ఏమో అక్కడ ఆవులు అడ్డుగా ఉంటాయి, వెళ్ళడానికి అవ్వదు. అందుకని చెప్పి ఇలా ఎండలో కోసాను. కానీ ఎండలో ఎండలో వీడియోలు తీస్తుంటే మన ఫోన్ వేడెక్కిపోతుంది. భలే ఉన్నాయి కదా, నాకైతే చాలా ముచ్చటగా ఉన్నాయి. కానీ పెద్ద సైజు పెరిగాయి చూడండి. మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను, భలే ఉన్నాయి. మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీ. ఏంటో సమ్మర్ ఎండలా కాస్తుంది మళ్ళీ, సమ్మర్ ఎండ కన్నా ఘోరంగా ఉంది. చూసారా ఎంత బాగున్నాయి కదా, పెద్ద సైజు పెరిగాయి. తినడానికి కూడా ఫుల్ వాటర్ తోటి భలే ఉన్నాయనుకోండి. ఇప్పుడు చూడండి కట్ చేసి చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈసారి వర్షాలు పడ్డానో ఏమో, అసలు ఏం కలర్, అసలు ఎంత అందమైన కలర్ కదా. నేను ఇప్పుడు తింటున్నాను, అబ్బా చాలా బాగుంది. ఇంక చూడండి నిగనిగలాడుతూ ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఇవి మాకు మా పనమ్మాయి వాళ్ళు ఇంటి దగ్గర చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. నేను ఇవి పట్టుకెళ్ళి వాళ్ళందరికీ ఇవ్వు, మళ్ళీ కోసుకుందాం, చాలా ఉన్నాయని చెప్తున్నాను అనమాట.
అందరికీ ఇస్తూ ఉంటాను ఇలా సరదాగా. చిన్నపిల్లలు ఇష్టపడి తింటూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు ఈ కాయలు ఏంటో, బాగుంటాయో బాగోవో అని. కిందసారి తినలేదండి, ఈసారి తింటాము అని అంటున్నారన్నమాట. చెప్తున్నాను తినండి ఊరికనే. చూడండి ఇలా పిండుతూ ఉంటే ఎంత జ్యూస్ వస్తుందో. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే నచ్చే. ఫస్ట్లో నా ఏమో నాకు తెలిసేది కాదు, కో కాసిన ప్రతి కాయని ఇలా చిదిపి చూసేదాన్ని. ఏముంది అసలు ఈ కాయలో, ఎందుకు ఈ కాయలు ఏంటి, మేము రాంగ్ వేసామా లేకపోతే బాగా రాలేదా ఏమో డౌట్లు ఉండిపోయేవి. తర్వాత తెలిసింది ఈ కాయ ఇంతే, తొక్కతో కలిపి తినాలి అని. అప్పటి నుంచి తింటున్నాను నేను.
నచ్చిందా మీకు వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వాలి మరి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. బాయ్. నేను విరాట్ సరస్వతీదేవి.